రైతుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వంద్వ వైఖరి. 6 గ్యారెంటీలు అమల్లో అట్టర్ఫ్లాప్ ప్రభుత్వం. ఎప్పటికైనా తెలంగాణకు కేసీఆర్ శ్రీరామరక్ష, మాజీ జెడ్పీ చైర్పర్సన్ దావసంత అన్నారు. అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో పాలన సాగిస్తున్న బీజేపీ, కాంగ్రెస్ ప్రభుత్వాలు రెండు రైతుల పట్ల ద్వంద్వ వైఖరి ప్రదర్శిస్తున్నాయని మాజీ జెడ్పీ చైర్పర్సన్ దావసంత ఆరోపించారు. జగిత్యాల జిల్లాలో యూరియా కొరతపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ పార్టీ శ్రేణులతో కలిసి స్థానిక తహసీల్ చౌరస్తాలో మంగళవారం మధ్యాహ్నం 1 గంటలకు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తెలంగాణలో ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం కోతల ప్రభుత్వం తప్ప చేతల ప్రభుత్వం కాదని అన్నారు. యూరియా కోసం రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతుంటే రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తనట్టు వ్యవహరిస్తుందని ఆరోపించారు.
రైతులకు సరిపడా యూరియా వెంటనే. వద్దురా నాయనా, వద్దురా నాయనా. జై జవాన్, జై జవాన్, జై జవాన్. రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు గారి నాయకత్వం.
రెడీ.
ఈరోజు జగిత్యాల జిల్లాలో, జగిత్యాల నియోజకవర్గంలో ఎరువుల కొరత తీవ్రంగా ఉండడం, అదేవిధంగా నీటిని కూడా ఎస్ఆర్ఎస్పి ద్వారా నీటిని కూడా మరి రైతులకు లేటుగా ఇవ్వడం ద్వారా నార్లన్నీ కూడా ముదిరిపోయినాయి.
సార్ లేదు, అది లేవు సార్ వీడియోస్.
అదేవిధంగా రైతు బంధులో కోత అన్నిట్లో కోత పెట్టినటువంటి ఈ కోతల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా బీజేపీ ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి మరి బీజేపీ ప్రభుత్వం రెండు కూడా నువ్వు కొట్టినట్టు చెయ్యు, నేను ఏడ్చినట్టు చేస్తా, నువ్వు ఏడ్చినట్టు చెయ్యి, నేను కొట్టినట్టు చేస్తా అని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఇలా రైతులతోటి చెలగాటమాడుతూ ఉన్నాయి.
పంపిస్తాను. ఎక్కడ? ఏ లేదు, చిన్న దెబ్బలు తాకినాయి.
దేశానికి అన్నం పెట్టే రైతన్న, మరి ఆరుగాలం కష్టపడి శ్రమించే రైతన్నకు మరి ఓట్లు కావాలి తప్ప వాళ్ళ శ్రమకు తగ్గట్టుగా మరి సకాలంలో ఎరువులు కానీ, విత్తనాలు కానీ, నీళ్లు కానీ, కరెంటు కానీ ఇవ్వని అసమర్థ ప్రభుత్వం, అసమర్థ ముఖ్యమంత్రి ఇవాళ కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా బీజేపీలో ఉన్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, వీళ్ళిద్దరు కలిసి ఇవాళ ఆడుతున్నటువంటి డ్రామా యూరియా కొరత. భారతదేశంలోనే ఎక్కడ లేనటువంటి యూరియా కొరత తెలంగాణకే ఎందుకు వచ్చింది అని చెప్పేసి ప్రశ్నిస్తూ ఉన్నాం. ఆనాడు తెలంగాణ రాష్ట్రంలో 10 సంవత్సరాల పాలనలో ఏనాడు కూడా చెప్పులు లైన్లో పెట్టి నిల్చోలేని పరిస్థితి ఉండే. మరి అందుబాటులో యూరియా నుంచినటువంటి నాయకుడు మరి రైతు బాంధవుడు మరి కేసీఆర్ గారు అయితే ఆనాడు 10 సంవత్సరాలలో పంటల విస్తీర్ణ సాగు ఎంత, మరి ప్రణాళిక ఏంది అని చెప్పేసి ఒక ముందు చూపుతోటి ఆనాడు గతంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు దాదాపు 4-5 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా వాడితే మరి కేసీఆర్ గారు ముందు చూపుతోటి ఆనాటి వ్యవసాయ శాఖ మంత్రిని మరి స్వయంగా మాట్లాడి మరి కేంద్రానికి పంపించి దాదాపు 28 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా మరి తెలంగాణకు తెప్పించినటువంటి ఘనుడు ఇలా కేసీఆర్ గారు. కానీ ఇలా రేవంత్ రెడ్డికి కేవలం కేసీఆర్ గారిని తిట్టడం, మరి బదనాం చేయడం పనిగా పెట్టుకున్నాడే తప్ప ఇలా రైతుల గోస పడతలేదు. ఆనాటి రోజులు తెస్తాడో అని చెప్పేసి పాటలు పాడుకున్నటువంటి రేవంత్ రెడ్డి మళ్ళీ ఆనాటి రోజులు, మళ్ళీ చెప్పులలో లైన్ పెట్టే రోజులు ఎట్లా వచ్చినాయి, అప్పుడు ఎట్లుండే తెలంగాణ, మరి ఇప్పుడు ఎట్లయింది? రైతు బంధు ఇస్తా అని చెప్పేసి 7,500 ఇస్తాను, మరి సంవత్సరానికి 15,000 ఇస్తా అని చెప్పారు. ఇవాళ 6,500 ఇచ్చి చేతులు దులుపుకున్నావు, మళ్ళీ 1,500 కోత పెట్టినావు, రుణమాఫీ కూడా సక్రమంగా రాలే, నీళ్లు సక్రమంగా ఇవ్వలే, ఇప్పుడు మాటి మాటికి కరెంటు పోతా ఉన్నది, ఎరువులు సక్రమంగా లేదు, రైతుల ఓట్లు కావాలి, మేము రైతు ప్రభుత్వం అని చెప్పేసి ఇక్కడ కూడా ఉన్నటువంటి నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. రైతు ప్రభుత్వం కాబట్టి, రైతు నాయకుడు కాబట్టి రేవంత్ రెడ్డి అభివృద్ధి చేసి పోయినామన్నటువంటి ఇక్కడున్న నాయకులు కూడా ఏ మొహం పెట్టుకొని మాట్లాడతారు? ఇవాళ యూరియా కొరత ఎందుకు వచ్చింది? ఇప్పటికీ కూడా మరి యూరియా కొరత ఉన్నది. ఇవాళ మీనాక్షి నటరాజన్ గారు పాదయాత్ర చేస్తూ ఉన్నారు. ఎందుకమ్మా పాదయాత్ర చేస్తున్నారు? అసలు మీరు, మీకు మంచి పేరున్నది, సామాన్య ప్రజలాగా సామాన్య నాయకురాలుగా ఉంటారు, ఆర్భాటాల కోరు అంగుల కోరు అని చెప్పేసి ఒక మంచి పేరున్నది. మీరు మీ పేరుకు తగ్గట్టు ఒక రైతు పాదయాత్ర చేయండి. మహిళలకు తులం బంగారం ఇస్తా అన్నారు. ఇలా గ్రామాల్లో ఉన్నటువంటి మహిళలను కలవండి, వాళ్ళ బాధ తెలుస్తుంది. 2500 ఇస్తా అన్నారు మహిళలకు, వాళ్ళని కలవండి. మరి ఇక్కడ జూటా మాటలు చెప్పినటువంటి ఈ జూటా రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాటలు మరి అన్ని ఉత్త మాటలే అని చెప్పేసి ఢిల్లీలో గళం వినిపించాల్సినటువంటి బాధ్యత మీపై ఉంటుంది. ఇలా కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కూడా ఓట్లప్పుడు మాత్రమే వస్తుంది తప్ప ఒక్క పని అంటే ఒక్క పని చేయలేదు. ఇలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా మరి ఆడుతున్న డ్రామా. ఇలా ఏదైనా కూడా మళ్ళీ తెలంగాణకు కేసీఆర్ గారే శ్రీరామ రక్ష. తప్పకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యూరియాను మరి రైతులకు అందించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. త్వరలో 100 రోజులు అమలు చేస్తా అని చెప్పేసి 6 గ్యారంటీలు అన్నారు. అవి జూటా మాటలు అని చెప్పేసి తేలిపోయినాయి. మరి ఉత్త మాటల రేవంత్ రెడ్డి గారు ఓట్ల కోసం ఎన్నైనా మాట్లాడుతూ ఉంటారు. ఇవాళ ఏది కూడా హామీ అమలు కాకపోగా మరి ఇవాళ రైతులను కూడా మోసపెట్టుకుంటున్నటువంటి చరిత్ర మరి ఇలా ఈ యొక్క ప్రభుత్వాన్ని కనీసం ఎరువులు కూడా ఇవ్వలేనటువంటి దారుణమైన దయనీయమైన స్థితిలో ఉన్నారు. ఇవాళ యూరియా అందుతలేదంటే బ్లాక్లో అమ్ముతున్నారు 400కు. మరి రైతు ఓటేస్తే ఇలా నట్టేట ముంచినటువంటి మోసపూరిత ప్రభుత్వాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే ఎరువులను కానీ 6 గ్యారంటీలు అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎప్పటికైనా తెలంగాణ రాష్ట్రానికి మళ్ళా కేసీఆర్ సరే శ్రీరామ్.